Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ లీలావతి పార్ట్ ఫార్టీ. ఇక కథలోకి వెళ్ళిపోదాం. నాకు మార్నింగ్ మెలకువ వచ్చేసరికి రౌద్ర నా పక్కన లేడు. అలాగే కిందకి పరిగెత్తాను. అప్పటికే టైం ఏడున్నర దాటుతోంది. మమ్మీ మమ్మీ అని అరిచాను. ఏంటి లిల్లీ కిచెన్ నుంచి బయటకు వస్తూ అడిగింది. రౌద్ర ఎక్కడా అని అన్నాను. వెళ్ళిపోయాడుగా అంది మమ్మీ. ఎక్కడికి? నా గుండె ఆగి కొట్టుకుంది. తెలియదు లిల్లీ, వచ్చేస్తానని చెప్పాడు, ఇంపార్టెంట్ వర్క్ అన్నాడు అంది. అవునా, ఉదయాన్నే కనిపించకపోయేసరికి అన్నా నేను కంగారుగా. ఇంపార్టెంట్ వర్క్, ఎవరో కాల్ చేశారని చెప్పాడే అన్నాడు రౌద్ర. సరేలే అని నా రూమ్ వైపుకి అడుగులు వేశాను నేను. ఎక్కడికి వెళ్ళి ఉంటాడు? ఎంత ఆలోచించినా అర్థం కాలేదు నాకు. ఆలోచిస్తూ బెడ్ మీద కూర్చుని ఉండిపోయాను అలాగే. ఆలోచించగా చించగా నాకు తట్టిన విషయం ఏంటంటే స్ఫూర్తి. అవును, తన దగ్గరికి వెళ్ళి ఉంటాడు. గబగబా ఫ్రెష్ అయిపోయాను నేను. హాల్లోకి వచ్చేసరికి వాకింగ్కి వెళ్ళి వచ్చారు అప్ప. నా డార్లింగ్ డాటర్ ఇంత త్వరగా రెడీ అయిపోయింది ఏంటి అని అడిగారు అప్ప నవ్వుతూ. రౌద్ర కాల్ చేశాడు, వెళ్తున్నాను డాడీ నవ్వు ముఖం పెట్టుకొని చెప్పాను నేను. ఎక్కడికి వెళ్ళాడు రౌద్ర? అప్పాకి తెలియదనుకుంటా ఆ విషయమే అడిగారు. చిన్న ఆఫీస్ వర్క్ అప్ప, నాకు అది ఏదో సైన్ కావాలంట, నేను వెళ్తున్నాను అని అన్నాను. టిఫిన్ తిన్నావా లిల్లీ? లేదు అప్పా, నేను రౌద్ర తినేస్తా, బాయ్ అప్పా అని అప్పాని హగ్ చేసుకుని బయటికి వచ్చి స్కూటీ స్టార్ట్ చేశాను. వెళ్ళడానికైతే వెళ్తున్నాను కానీ స్ఫూర్తి వాళ్ళ ఇంటి అడ్రస్ నాకు తెలియదు. రౌద్రకి కాల్ చేశాను. కాల్ రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయలేదు తను. వెంటనే కౌటిల్యకి కాల్ చేశాను. లిల్లీ అని అన్నాడు కౌటిల్య. స్ఫూర్తి వాళ్ళ ఇంటి అడ్రస్ షేర్ చేయి రౌద్ర అని నేను అంటుండగా, లిల్లీ రౌద్ర ఇక్కడే తన ఆఫీస్లో ఉన్నాడు, నేను ఇప్పుడే వచ్చాను ఇక్కడికి అన్నాడు కౌటిల్య. తను మాట్లాడేది వినిపించుకోకుండా thanks అని చెప్పి కాల్ కట్ చేశాను. వెంటనే ఆఫీస్ వైపు స్కూటీని పరుగులు పెట్టించాను. ఉదయాన్నే రౌద్ర కనిపించకపోయేసరికి నా గుండె ఆగినంత పనైపోయింది. తన్ని చూడాలని ఆతృత స్కూటీని చాలా వేగంగా తీసుకువెళ్ళసాగాను. రౌద్ర నుంచి కాల్ అదే పనిగా వస్తుంది. నేను లిఫ్ట్ చేయలేదు. నన్ను వెనక్కి వెళ్ళిపో అంటాడు ఖచ్చితంగా, అందుకే నేను కాల్ లిఫ్ట్ చేయలేదు.
ఎప్పుడూ ఆఫీస్కి గంటపాటు ప్రయాణించే నేను ఈరోజు నలభై నిమిషాల్లో చేరిపోయాను. స్కూటీ పార్క్ కూడా చేయకుండా అక్కడే పడేసి పరిగెత్తుకుంటూ ఆఫీస్లోకి ఎంటర్ అయ్యాను. నైట్ షిఫ్ట్ వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఒక్కొక్కరిగా డే షిఫ్ట్ వాళ్ళు ఇంకా రాలేదు. సరాసరి రౌద్ర క్యాబిన్కి వెళ్ళాను నేను. నన్ను చూసి చైర్లో నుంచి లేచి నిలబడ్డాడు రౌద్ర. కొంచెం దూరంలో కౌటిల్య ఉన్నాడు ల్యాప్టాప్ చెక్ చేస్తూ. పరిగెత్తుకుంటూ వెళ్ళి రౌద్రను హత్తుకున్నాను గట్టిగా. కౌటిల్య బయటికి వెళ్ళిపోయాడు. లిల్లీ పిలిచాడు కానీ తన చేతులు నన్ను చుట్టుకోలేదు రాత్రిలాగా. నాకు చాలా కోపం వచ్చింది, చాలా ఏడుపు వచ్చింది. ఏడుస్తూ రౌద్రని నెట్టేశాను. వెనక్కి తూలి నిలదొక్కున్నాడు. పొద్దు పొద్దున్నే చెప్పా పెట్టకుండా వెళ్ళిపోవడమేనా? నిన్నెంత భయపడ్డానో తెలుసా? ఒక్క మాట చెప్తే నీ సొమ్మేం పోతుంది? నిజంగా నన్ను వదిలేసి వెళ్ళిపోయామోనని అనుకుని భయపడి చచ్చిపోయాను అన్నాను ఆవేశంగా. పిచ్చి పట్టిందా? ఏం మాటలవి అని అడిగాడు కోపంగా. లేకపోతే నువ్వు చేసిందేమైనా బాగుందా? నాకు కొంచెం టైం కదా అడిగాను, ఇది సెట్ అవ్వద్దా? నిన్నేమైనా తప్పు పట్టానా? అసలు తప్పంతా నీదే అని నేను ఏడుస్తుంటే, ఇప్పుడే కదా నన్ను తప్పు పట్టలేదు అన్నావు. అబ్బా అది కాదు, చెప్పనివ్వు నన్ను. అసలు తప్పంతా నీదే. ఆ రాక్షస ముఖని చెత్త కుప్పలో చిత్తు కాగితాలు ఏరుకునే ముఖందాన్ని ఒక కంట కనిపెట్టమని చెబుతూనే ఉన్నాను, విన్నావా? అసలు నువ్వు విన్నావా? లేదు. మళ్ళీ అంతలో చైల్డిష్ బిహేవియర్ తొక్క అంటూ తొక్కలో మాటలు అన్నాను తెగ ఆవేశపడుతూ. ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నాడు తను. ఏంటి ఇలా తిడుతున్నాడని అనుకుంటున్నావా? నాకంతే, కోపం వచ్చినప్పుడు పిచ్చి పిచ్చిగా మాట్లాడతాను, ఇష్టం వచ్చినట్లు మాట్లాడతాను. ఇప్పుడు ఆ చుప్పనాది శూర్పణఖని చంపేయాలన్నంత కోపం వస్తోంది అన్నాను బుస పెడుతూ. తను నా దగ్గరగా వచ్చాడు, నా కళ్ళు తుడిచాడు. తననే చూస్తూ ఉండిపోయాను నేను. నేను నిన్ను ఒక క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ ఇవ్వు హైనస్, దాన్ని బట్టి నేను ఒక డెసిషన్ తీసుకుంటాను అని అన్నాడు తను. ఏంటది అని అడిగాను నేను కాస్త అయోమయంగా చూస్తూ. నువ్వు నన్ను యాక్సెప్ట్ చేయగలవా అని అడిగాడు రౌద్ర. తను అలా అడుగుతాడని నేను అసలు ఊహించలేదు. చెప్పు అన్నాడు మళ్ళీ. I can't live without you అని తనని హత్తుకున్నాను. తనేం మాట్లాడలేదు. I love you rowdy, I need some time అన్నాను తల ఎత్తి తనని చూస్తూ. నా ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని నా నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు రౌద్ర. నన్ను హత్తుకొని నా తలపైన తన చుబుక మానించి కొంత సమయం పాటు కళ్ళు మూసుకొని అలా ఉండిపోయాడు.
ఇలారా నన్ను తీసుకుని వెళ్ళి తన చైర్లో కూర్చోబెట్టాడు. నేను అయోమయంగా చూశాను తన్ని. ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు. ఆన్ చేసి ఒక వీడియో ప్లే చేశాడు. చూడు అన్నట్టు సైగ చేశాడు. నేను తల తిప్పి ల్యాప్టాప్ వైపుకు తిప్పాను. అందులో ఆఫీస్ బాయ్ కనిపించాడు. రౌద్ర క్యాబిన్లోకి ఆఫీస్ బాయ్ వచ్చాడు. క్యారియర్ బాక్స్ రౌద్రకి ఇచ్చాడు. మాటలేవి వినిపించడం లేదు నాకు. నేను పంపిన భోజనం కనపడుతోంది. రౌద్ర కనబడడం లేదు. అంటే రౌద్ర నుంచి ఆ వీడియో వచ్చిందని అర్థమైంది నాకు. తర్వాత రోజు ఫ్రంట్ టేబుల్ కొంతసేపు కనిపించింది. నెక్స్ట్ రౌద్ర షూస్, పక్కనే ఎవరో షూస్, ఫ్లోర్, ఆ తర్వాత లిఫ్ట్. లిఫ్ట్లో నుంచి డైరెక్ట్గా కారు కనబడుతోంది. కార్ ఫ్రంట్ సీట్లో స్ఫూర్తితో పాటు ఆఫీస్ బాయ్ కూడా ఉన్నాడు. అప్పుడు అర్థమైంది నాకు ఆఫీస్ బాయ్ హెల్ప్తో స్ఫూర్తి ఇదంతా చేసింది అని. తర్వాత ఎస్ఎస్ హోటల్ వీళ్ళతో పాటు రౌద్ర వెళ్ళాడు అంటే రౌద్ర స్పృహలో లేడు అని నాకు అర్థమైంది. నెక్స్ట్ రౌడీని తీసుకెళ్ళి లిఫ్ట్ వైపుకు వెళ్ళారు. Fourth floor four zero two రూమ్లోకి రౌద్రని తీసుకెళ్లారు. నాకు వీడియోలో రౌద్ర కనబడడం లేదు. తనతో ఉన్నవాళ్ళు, తను తిరిగే ప్లేసెస్ కనబడుతున్నాయి. ఆఫీస్ బాయ్ వెళ్ళిపోయాడు. తర్వాత స్ఫూర్తి కెమెరాకి దగ్గరగా వచ్చినట్టు స్ఫూర్తి ఫేస్ కనబడుతుంది నాకు. ఒక్క నిమిషం మొత్తం బ్లాంక్ అయిపోయింది స్క్రీన్ మొత్తం. తర్వాత బెడ్ మీద పడి ఉన్న రౌద్ర పక్కనే కూర్చుని స్ఫూర్తి కనిపించింది. నో, ముఖాన్ని పక్కకు పెట్టుకున్నాను నేను ఇక చూడలేక. నా ముఖాన్ని స్క్రీన్ వైపుకు మళ్ళిస్తూ చూడు అన్నట్లుగా సైగ చేశాడు రౌద్ర. తలని స్క్రీన్ వైపు తిప్పాను. రౌద్ర షర్ట్ బటన్స్ విప్పుతూ ఉంది స్ఫూర్తి. ఆ పిచ్చాచిని చంపేయాలన్నంత కోపం వచ్చింది నాకు. రౌద్ర కదిలాడు. తల పట్టుకుని లేచి కూర్చున్నాడు. రౌద్రతో ఏదో మాట్లాడుతుంది స్ఫూర్తి. రౌద్ర ముఖాన్ని చేతుల్లోకి తీసుకుంది. కళ్ళు మూస్తూ తెరుస్తూ స్ఫూర్తిని చూస్తున్నాడు రౌద్ర. రౌద్ర ముఖానికి దగ్గరగా తన ముఖం పెట్టింది స్ఫూర్తి. నాకిక్కడ మండిపోతుంది. స్ఫూర్తి చేతులు విదిలించుకుని చెంప మీద ఒక్కటిచ్చాడు రౌద్ర. కూర్చుని ఉన్నదల్లా బెడ్ మీద వెనక్కి పడింది రౌద్ర కొట్టిన దెబ్బకి. చెంప మీద చేపెట్టుకుని కోపంగా చూసింది రౌద్రని. స్ఫూర్తి తన ప్రయత్నం మానలేదు. రౌద్ర చేతిని తన చేతిలోకి తీసుకుంది. ఆ చేతిని ముద్దు పెట్టుకుంది. గట్టిగా కళ్ళు మూసుకున్నాను నేను. రౌద్ర నా భుజం చుట్టూ చెయ్యి వేశాడు. రౌద్ర స్ఫూర్తిని మళ్ళీ చెంప మీద ఒక్కటిచ్చి వెనక్కి తోశాడు. బెడ్ మీద నుంచి కింద పడిపోయింది. నాకంత కోపంలో కూడా నవ్వొచ్చింది. ఈసారి ఇంట్రెస్ట్తో చూశాను నేను. వేలు చూపిస్తూ ఏదో చెప్పాడు రౌద్ర. స్ఫూర్తి భయం భయంగా రౌద్రని చూసింది.
మెల్లిగా తల పట్టుకుని వెనక్కి పడిపోయాడు రౌద్ర. కంగారుగా చూశాను నేను. కూల్ అన్నాడు. తర్వాత రౌద్రలో చలనం లేదు. కొంతసేపటి తర్వాత రౌద్ర దగ్గరికి వెళ్ళింది స్ఫూర్తి. కోపంగా రౌద్రని చూస్తూ అతని షర్ట్ని రిమూవ్ చేసి లిప్స్టిక్ వేసుకొని రౌద్ర ఛాతీ మీద, బుగ్గల మీద ముద్దలు పెట్టింది. ఖచ్చితంగా స్ఫూర్తి నా చేతుల్లో ఉంది, బడతపుతి చేయిస్తా దీంతో అనుకున్నాను నేను మనసులో. బెడ్షీట్ అంతా నలిపేసి ఆ రూమ్ని చిందరవందరగా మార్చేసింది. రౌద్రని చూస్తూ నవ్వుకుంది. ఇంకా ఇంకా నవ్వింది స్ఫూర్తి రాక్షసిలా. ఒక అరగంట పాటు అతన్ని చూస్తూ కూర్చుండిపోయింది స్ఫూర్తి. సిగ్గులేదు దీనికి, దీనికి నా మొగుడినే చూస్తోంది, నా మొగుడే కావాల్సి వచ్చాడు. తర్వాత ఫోన్ తీసుకుని పక్కకు వెళ్ళిపోయింది. తర్వాత వీడియో బ్లాక్ అయిపోయింది. నేను రౌద్రని చూశాను. ఇది అక్కడ జరిగింది అని అన్నాడు తను. అలాగే కూర్చొని తన నడుము చుట్టూ చేతులు వేసి తనకి ఆనుకుని కళ్ళు మూసుకున్నాను. సారీ అన్నాను నేను. చచ, నో సారీ చెప్పడం ఏంటి హైనస్ అన్నాడు నా తలని నెమ్మదిగా నిమురుతూ. నీ మీద కోపగించుకున్నాను, రియల్లీ సారీ. కావాలని మాత్రం చేయలేదు. నువ్వు నాకు ఎక్కడ దూరం అయిపోతావో అనే బాధతోనే. నా కళ్ళు మరలా వర్షించాయి. Thanks అన్నాడు రౌద్ర. లేచి నిలబడి ఎందుకు అన్నాను. నీ ప్లేస్లో ఎవరైనా ఉంటే నన్ను అర్థం చేసుకోరు అస్సలు. నువ్వెలా బాధను మోస్తూ ఉండగలిగావు? నన్ను అనుమానించకుండా ఎలా అసలు? తప్పు జరిగిందని ఒక పక్క తెలుస్తున్నా నా తప్పు ఏమీ లేదన్నట్టు మాట్లాడావు ఎలా హైనస్? అంత ప్రేమ నేనంటే అని అడిగాడు బాధ నిండిన స్వరంతో. నీకు లేదా అని అడిగాను. నీకంటే ఎక్కువ కాదు అన్నాడు. అబద్ధం, నీ ప్రేమ కంటే నాదేం ఎక్కువ కాదు. నేనేం చేసినా ఓపిగ్గా భరిస్తున్నా అన్నాను నేను. నవ్వాడు తను. ఇప్పుడు తన కళ్ళలో ఆనందం కనపడుతోంది నాకు. నాకు ఒక డౌట్ అని అడిగాను నేను. తను నా వైపు అదోలా చూశాడు. హిహి అది అని గొనుక్కున్నాడు. ఏంటి ఈ వీడియో అసలు ఎలా వచ్చింది, వాళ్ళు నిన్ను ఎలా తీసుకెళ్ళగలిగారు అని అడిగాను. నువ్వు నా కోసం లంచ్ పంపావు కదా, ఆ లంచ్లో డ్రగ్ ఇచ్చారు, ఆఫీస్ బాయ్ హెల్ప్తో చేశారు, సీసీ క్యామ్ లేని చోటు చేశారు అన్నాడు. అదేంటి చందు చేత కదా నేను పంపింది అని అయోమయంగా అడిగాను. అవును, మీ చందు చెప్పాడు నేను ఇంపార్టెంట్ వర్క్లో ఉన్నాను అని, బిజీ అని చెప్పారు. నేను నిజమే అనుకుని ఆఫీస్ బాయ్ చేతికిచ్చి వెళ్ళిపోయాడు చందు అన్నారు.
మరి ఆ వీడియో? నేను వేసుకున్న ఫార్మల్ వేర్ కోట్కి బటన్కి కెమెరా ఉంటుంది. నేను తప్ప మొత్తం కనిపించారు అందుకే. తర్వాత స్ఫూర్తి దాన్ని తీసి పక్కన తగిలించింది. ఇక మొత్తం వీడియో షూట్ అయింది అన్నాడు రౌద్ర. నోరు తెరిచి చూశాను తన్ని. పద స్ఫూర్తి పని పట్టాలి అన్నాను. లిల్లీ ఆగు, నేను చేయలేక ఊరుకున్నానా అన్నాడు. అర్థం కాలేదు. అయోమయంగా చూశాను తన్ని. స్ఫూర్తికి ఇలాంటి ఆలోచన రాదు. చచ్చినా అంత ధైర్యం ఏం చేయలేదు. ఖచ్చితంగా స్ఫూర్తి వెనక ఎవరో ఉన్నారు అన్నాను. ఆ సుమంత్ ఏమో అయ్యుండొచ్చు, లేకపోతే లేదు, చెప్పలేం మనం. అందుకే స్ఫూర్తిని జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి అని అన్నాడు రౌద్ర. అంటే ఎలా? ఇప్పుడు స్ఫూర్తి ఏం ఆలోచిస్తుందో చెప్పు అని అడిగాడు నన్ను వెనక నుంచి హగ్ చేసుకుని. ఏముంది, నేను ఈ పాటికి నీతో గొడవ పెట్టుకుని వెళ్ళిపోయి ఉంటాను అనుకుంటూ డాన్స్ వేస్తూ ఉండాలి అన్నాను నేను. కరెక్ట్, మన స్ఫూర్తిని నమ్మించాలి, తన వెనక ఎవరున్నారో తెలుసుకోవాలి అన్నాడు రౌద్ర. గుడ్ ఐడియా, కానీ ఇప్పుడు మనం విడిగా ఉండాలా? బిక్కమొహం వేశాను. అదేం లేదు, కాకపోతే మీ ఇంటికి ఇప్పుడు నేను రావడం కష్టమేమో అన్నాడు రౌద్ర. సరే ఇవాళ మన ఇంటికి వెళ్ళిపోదాం, నేను మళ్ళీ మమ్మీ వాళ్ళకి ఏదో ఒకటి చెప్తాను అన్నాను. ఏం చెప్తావు, ఆంటీ వాళ్ళు హట్ అవుతారేమో అని అన్నాడు రౌద్ర. నీ మీదకు తోసేస్తాను అని చెప్పాను కళ్ళు ఎగరేస్తూ. ఏం చెప్తావు ఏంటి? నా భుజం మీద ముద్దు పెట్టుకుంటూ అన్నాడు. ఏదో ఒకటి చెప్తానులే అన్నాను నేను. నాకు చెప్పవన్నమాట. నా నడుము చుట్టూ చేతులు బిగించాడు రౌద్ర. మా ఆయన నన్ను వదిలి ఉండలేకపోతున్నాడంట, ఆఫీస్ వర్క్ ఎక్కువైపోయిందంట, మన ఇంటి దగ్గర నుంచి దూరం అవుతుందట. మమ్మీ నేను వెళ్ళిపోతాం, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వన్ మంత్ ఉంటాం అని చెప్తాను అని తన వైపు చూసి నవ్వాను. ఇలాగా చెప్తావా? రౌద్ర షాక్ అయ్యాడు. ఆ మరి ఆ మాత్రం చెప్పకపోతే మా మమ్మీ కనిపెట్టేస్తుంది, నీకంటే పవర్ఫుల్ అన్నాను నేను. నువ్వు వెళ్ళి ఆ పనిలో ఉండు, నేను చేసిన వర్క్ ఉంది, వచ్చేస్తాను అన్నాడు తను. ఊహు, నేను నీతో పాటే వస్తాను, లేట్ అవుతుంది హైనాస్, మర్చిపోయాను, టిఫిన్ చేసావా అని అడిగాడు తను. లేదు, ఆకలి అని పొట్ట పట్టుకొని చెప్పాను. వెయిట్ తెప్పిస్తా అన్నాడు. అయ్యో కౌటిల్య సార్ అన్నాను నేను. రూమ్లో ఎవరున్నారో చూసుకోవా అన్నాడు నా గడ్డాన్ని చిన్నగా కొరుకుతూ. ష్, ఆ టైంలో నాకు గుర్తులేదు అసలు, నువ్వెక్కడికి వెళ్ళిపోయావోనని నా బాధ స్వామి అన్నాను నేను. సరే పర్సనల్ రూమ్ ఉంది కదా, వెళ్ళి రెస్ట్ తీసుకో, టిఫిన్ తెప్పిస్తాను అన్నాడు. నన్ను వదిలాడు రౌద్ర. అని పర్సనల్ రూమ్లోకి వెళ్ళిపోయి అక్కడున్న మినీ సైజ్ బెడ్ మీద పడిపోయాను నేను.
అమ్మయ్య, ఇక నాకు రౌద్రకి ఎటువంటి దూరం ఉండకూడదు. దొంగ మొహంది, కాళ్ళు చేతులు కట్టేసి చెరువులో ఎత్తిపడేయాలి ఆ భూతాన్ని. ఎంత బిల్డప్ ఇచ్చింది, నా రౌడీని నాకు కాకుండా చేయాలని చూసింది. ఇంకో నాలుగు నా స్టైల్లో దాన్ని తిట్టి అలాగే పడుకొని కళ్ళు మూసుకున్నాను. నిద్ర నా ఫ్రెండ్ కదా, మళ్ళీ అదెక్కడ వచ్చేస్తుందని అసలే లేచి కూర్చున్నాను. కాసేపటికి రౌద్ర టిఫిన్తో పాటు వచ్చాడు. కథ కొనసాగుతోంది. మొత్తానికి లిల్లీ రౌద్ర ఒక ప్రాబ్లమ్ని ఫైండ్ అవుట్ చేసి సాల్వ్ చేయబోతున్నారన్నమాట. మ్యాక్సిమం ఫిఫ్టీన్ మినిట్స్ అప్డేట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను, మీరే గుర్తించాలి. లైక్ చేసి మీకు ఏమనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video.